తీపర్రు తాడిపర్రు అప్రోచ్ రహదారికి తక్షణ మరమ్మతులు చేపట్టడం జరిగిందని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ తెలియజేశారు. రానున్న వేసవి కాలంలో పూర్తి స్థాయిలో ఈ రహదారికి మరమ్మతు పనులను చేపట్టే అందుబాటులోకి తీసుకుని రావటం జరుగుతుందని మంత్రి పేర్కొన్నారు. ఇటీవల కాలంలో కురిసిన భారీ వర్షాలకు పెరవలి మండలం తీపర్రు తాడిపర్రు గ్రామాల మధ్య అనుసంధానంగా ఉన్న ఆర్అండ్బి అప్రోచ్ రహదారి కుంగిపోవటం జరిగిందని తెలిపారు. హెచ్చరికగా జెండాలు ఏర్పాటు చేయటం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పెరవలి మండలంలో క్షేత్రస్థాయిలో పర్యటన సందర్భంగా మంత్రి దృష్టికి ఈ విషయం వచ్చిందన్నారు. ప్రజలందరికీ ఈ రహదారి మార్గాన్ని ప్రయాణానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆర్అండ్బి అధికారులు తక్షణ మరమ్మతులు చేపట్టాలని దుర్గేష్ ఆదేశించారు. ఈ రహదారి మార్గానికి పూర్తి స్థాయిలో మరమ్మతు పనులను రానున్న వేసవి కాలంలో చేపట్టే విధంగా ప్రతిపాదనలు, అంచనాలు సిద్ధం చేయాలని ఆర్అండ్బి అధికారులను ఆదేశించారు. స్థానిక ప్రజలు ఈ రహదారి మార్గం అందుబాటులోకి రావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు.